హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? మేము పొలం దగ్గరికి వచ్చామండి. మా అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వచ్చాము. కాసేపు అలా సరదాగా రిలాక్స్గా ఉంటుంది కదా, అందుకని పొలం దగ్గరికి వచ్చాము. ఇది ఖాళీ స్థలం అండి. దీంట్లో మా అమ్మ వాళ్ళు కూరగాయల మొక్కలు వేస్తారు. ప్రస్తుతానికి దున్నిచ్చి అలా ఉంచారు. కూరగాయల మొక్కలు వేస్తారు, టమాటో, వంకాయ, బెండకాయలు వేస్తారు. ఇది పొలం దగ్గర గిన్నెకాయ చెట్టు అండి. మీకు ఎంతమందికి ఐడియా ఉందో తెలీదు. ఇటు మా తెలంగాణ కల్లా అయితే గిన్నెకాయలు అంటారు, ఆంధ్ర వైపు అలా అదే నేరేడు పళ్ళు అంటారు. నేరేడు పళ్ళు. ఆ చెట్టు చూస్తాను, చాలా బాగుంటుంది. కాయల టైంలో అయితే ఫుల్ కాయలు ఉంటుంది ఆ చెట్టు కింద, చాలా బాగుంటుందండి. అది వేసి ఒక 20 డేస్ 25 డేస్ అవుతుందండి. సరే సరదాగా టైం పాస్ అవుద్దని అలా వెళ్దామని మా వారంటే వచ్చామండి. పొలం దగ్గరికి వచ్చాము. అక్కడ పడిపోయాను చూడండి. ఎప్పుడు వెళ్ళినా ఇదే పరిస్థితి అండి. ఎక్కడొక్కడ గిట్టు తూలుతుంటుంది, నేను అలా పడిపోతూ ఉంటాను. ఏమనుకోకండి. అలా కాసేపు ప్రశాంతంగా వెళ్ళొస్తే చాలా బాగుంటుందండి. మీరు 100 టైమ్స్ అన్నా నన్ను నేచర్కి పొలానికి వెళ్ళమంటే నేను 100 టైమ్స్ కాదండి, 1000 టైమ్స్ అన్నా వెళ్తాను. నాకు చాలా చాలా ఇష్టం. ఇప్పుడు అమ్మ వాళ్ళు రిలాక్స్ ఉంటారండి, ఆ ప్లేస్కి వెళ్తున్నాం మనము. అదే మధ్యాహ్నము కూలీలు వచ్చినప్పుడు భోజనానికి కానీ, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కాసేపు రిలాక్స్ అవ్వడానికి కానీ అక్కడ కూర్చునే ప్లేస్ అండి అది. అక్కడికే వెళ్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అండి. వచ్చినప్పుడల్లా వెళ్తూనే ఉంటానండి. ఇక్కడేనండి అమ్మ వాళ్ళు కూర్చునేది, ఇక్కడే కూర్చుంటారు. అంటే కొన్ని సామాన్లు, ఆ పొలానికి సంబంధించిన ఎరువులు కానీ అవన్నీ సంథింగ్ అక్కడే పెట్టుకుంటారండి. వాటర్ బాటిల్స్ కానీ అవన్నీ అక్కడే పెట్టుకుంటారు. అవన్నీ సర్దుకుంటారు అక్కడ కాసేపు కూర్చోటానికి కానీ అంతా చాలా బాగుంటుందండి. అది కలుపు తీసేదండి, దాన్ని ఏమంటారో నాకు తెలియదండి. కలుపు తీసేటప్పుడు చెక్కుతారు కదా, అదండి. వాటర్ బాటిల్ కూలింగ్ ఎందుకుంటే అండి, వాటర్ తాగాలని చెప్తే కూలింగ్లో అనుకుంటున్నాను. ఇక్కడ గేదెలు కూడా కట్టేస్తారండి మా అమ్మ వాళ్ళు. గడ్డివాము ఇక్కడే పెడతారు పొలం దగ్గరే. గేదెలు కూడా అక్కడే కట్టేస్తారు. గేదెలు ఉన్నాయండి, ఒక 2-3 ఉన్నాయి మా గేదెలు. బెండపాదులు కూడా వేసిందండి మా అమ్మ. బెండపాదులు, బీరకాయ పాదు అది, బెండకాయ కదా సారీ, బీరకాయ పాదు. టమాటో చెట్టు కూడా ఉంది. టమాటా చెట్టు, అది బీరకాయనండి, అది కూడా బీరకాయ. టేక్ చెట్టు అండి, పొలం దగ్గర టేక్ చెట్టు ఉంది, పెద్దది టేక్ చెట్టు ఉంటుంది. అంటే చాలా చాలా అయితే నాకైతే నచ్చిద్దని, చాలా బాగుంటుంది ప్రశాంతంగా అండి. చూడండి అసలు నేచర్ ఎంత బాగుందో చూడండి. ప్రకృతిని ఆస్వాదించాలండి. మా దగ్గర కొండలు ఉంటాయండి మా హౌస్ దగ్గర. హౌస్ దగ్గర అంటే కాదులేండి, కొంచెం దగ్గరే ఉంటాయి. తెలిసిన వాళ్ళు వస్తే హాయ్ చెప్తున్నానండి.
చాలా చాలా బాగుంటుందండి. చాలా నచ్చిద్ది నాకైతే అసలు. చాలా అంటే చాలా అండి, చాలా బాగా నచ్చిద్ది. నేను ఎన్నిసార్లు నచ్చిద్ది అని చెప్పినా ఇంకా అంతకంటే నచ్చిద్దండి నాకు. నాకు పల్లెటూరు వాతావరణం, పొలం వాతావరణంలో గేదెలు కట్టేస్తారండి అక్కడ మా అమ్మ వాళ్ళు. ఆడ గేదెలు కట్టేసే ప్లేస్ అది. ఇంక మా వారు వెళ్దాం రా వెళ్దాం రా ఎంతసేపు ఉంటాం అంటున్నారు. లేదు నేను పొలంలో దిగుతాను కాసేపు అని చెప్పేసి పొలంలో దిగానండి. పొలంలో దిగితే మా అమ్మ అరుస్తుందండి అటు ఇటు, ఎందుకు దిగావు ఎందుకు దిగావు అంటే వర్షాలు పడి కొంచెం లోతుకు వెళ్తుందండి. గట్టిగానే ఉంటుంది, మా వర్షాలు పడుతున్నాయండి బాగా, కొంచెం లోతుగా ఉంది, కాళ్ళు దిగబడతాయి అని చెప్తుంది. సర్లే అని చెప్పేసి నేను దిక్కుండా అయితే ఉండనండి, వాళ్ళు తెలియకుండానే నేను దిగేస్తాను పొలంలోకి, అంత ఇష్టం నాకు. ఇప్పుడంటే వీలు పడతలేదు కానండి, చిన్నప్పటి నుంచి అక్కడి నుంచే కదండి వచ్చింది. ఏమైనా అద్దాల మేడల నుంచి రాలేదండి. మేము న్యాచురల్గా ఫార్మర్సేనండి. మా డాడీ జాబ్ పరంగా అయితే ఇంతకుముందు చిన్నప్పుడు జాబ్ అండి, ఇప్పుడు రిటైర్ అయిపోయారు. తర్వాత మా నాన్నకి వ్యవసాయము ఇష్టమని చెప్పి ఇక మా నాన్న వ్యవసాయమే చేస్తున్నారండి. కలుపు మొక్కని పీకానండి. కాకపోతే మా అమ్మ చూస్తే అరిసిద్దండి. దాంట్లో వరి మొక్క కూడా ఉందండి, తెలియక పీకేశానండి నేను. తర్వాత చూసుకున్నానండి. ఎలా దాంట్లో నుంచి బయటకు వచ్చి కాసేపు కూర్చొని చూస్తున్నానండి, ఆస్వాదిస్తున్నాను, ప్రశాంతంగా ఆస్వాదిస్తున్నాను. నా వీడియో చూసి ఎంతమందికి ఇష్టం ఉందో ఇది చెప్పండి అండి. ఎంతమందికి నేచర్ ఏమన్నా నచ్చిందా? నాకైతే చాలా ఇష్టం నేచర్ అనేది. మీకు నచ్చితే గిన లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ప్రశాంతంగా హాయిగా కూర్చొని సాంగ్స్ పెట్టుకొని వింటా కూర్చొని ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత ప్రశాంతం అంటే చాలా ప్రశాంతం అండి. అది వర్ణించలేము మనం. ఇంకా ఆ నేచర్ అనేది మనం ఏ రకంగా కూడా వర్ణించలేమండి. చాలా చాలా బాగుంటుంది. వరి కూడా బాగా వచ్చిందండి. బాగా దుబ్బు అంటారు కదా, దుబ్బు మాత్రం చాలా బాగా కట్టింది. దుబ్బు అనేది వరి దుబ్బు అంటారండి. వరి దుబ్బు మాత్రం చాలా కట్టింది మంచిగా, బాగానే ఉందండి. పొలం అయితే బాగానే వచ్చింది. వర్షాలు పడుతున్నాయి కదండి, ఫుల్ బాగుందండి. ఇది మొత్తం 3 ఎకరాస్ ఉంటుందండి. 3 ఎకరాస్లో మా వాళ్ళు వరి వేసారండి, మా అమ్మోళ్ళు వరి వేసారు 3 ఎకరాస్ కూడా. కావాల్సిన వడ్లు ఉంచుకొని ఇంకా మిగతాయి అమ్మేస్తారండి. ఆ టైంలో ఇంట్లో తినటానికి ఎన్ని కావాలని ఉంచుకొని.